आप इस उम्मीद में आप ही इंतज़ार करते हैं और फिर फॉलोस। नहीं। एशिया स्पेनिश में आना सिना। मेरे ना ना जरा तेरा पति नहीं। यू आर ना ना जेंडर चुनाव। अच्छा स्टूडेंट। ఇంటనేషియన్ కంపెనీ పెద్ద కంపెనీ మన ఐఫోన్ కు కాంపోనెంట్స్ తయారు చేసే కంపెనీ ఈ కంపెనీ మన హైదరాబాద్ ఇయర్బడ్స్ జీవిత మనం హార్డ్లెస్ ఇయర్బడ్స్ ఐఫోన్ సంబంధించి వాళ్ళు సప్లై చేసిన కంపెనీ ఐఫోన్ వాళ్ళ వీలు కౌన్సిలరీస్ సప్లై చేస్తారు నా పాకిస్తాన్ కంపెనీ ఐఫోన్ కంపెనీ ఒకటే అలాగే ఐఫోన్ తయారైదు ఉపాధ్యాయ కంపెనీ వాళ్ళే మన హైదరాబాద్లో మన ప్రభుత్వం గత ప్రభుత్వంగా మరి కేటీఆర్ గారు తీసుకోమని చెప్పి ముప్పై వేల మంది ఉద్యోగాలు డైరెక్ట్గా ఎన్ని టైం వన్ ఇయర్లో ఉన్న రిక్రూట్మెంట్ చేయడానికి మరి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుని మన గవర్నమెంట్ ఈరోజు నేను మా ప్రాంతంలో మహిళలు చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు మా వాళ్ళ కూడా ఉద్యోగాలు హైదరాబాద్లో సెటిల్ అవుతారంటే మరి ఈరోజు వారు ఖ్యాతీ కంటక్ట్ చేసి కూడా మరి వాళ్ళు నేను ప్రత్యేక ఖచ్చితంగా మరి ఏది ఏమైనా భవిష్యత్తులో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది ఏది కూడా మరి పూర్తి చేయలేదు నేను ఇంతమైన ఉద్యోగాలు ఇప్పిస్తా నేను రైతుల కోసం పథకాలు చేస్తా ఎన్ని గ్యారంటీలు ఇస్తా ఏ గ్యారంటీ కూడా ఈ రోజు వరకు ఎక్కడ కూడా కంప్లీట్ చేయలేదు మరి ఏది ఏమైనా మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే ఈ ప్రాంతంలో మరి అభివృద్ధి తుపాక నియోజకవర్గం పూర్తిగా వ్యవసాయేతర ప్రాంతం వ్యవసాయం మీద బతికే ప్రాంతం మరి ఇక్కడ మన ఇండస్ట్రీస్ లేవు కనీసం కొంత కొంతైనా కొంత మరి అన్ని ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు వచ్చినా కానీ ఇన్ డైరెక్ట్గా డైరెక్ట్గా బతకడానికి అవకాశం ఉంటుంది మరి దానికోసం కూడా సాయ్య ప్రయత్నం చేస్తున్నాను ఈరోజు మరి ఈ ఉద్యోగాలు అందరూ కూడా ఉపయోగించుకుంటారు అని చెప్పి ఆశిస్తున్నారు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఈ కంపెనీతో పాటు వేరే కంపెనీ చాలా కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి మరి వాటికి కూడా నేను ఇక్కడ ఉద్యోగం మీద పెట్టించి మరి మన గ్రామీణ ప్రాంతంలో ఐటీఐ కానీ మన పాలిటెక్నిక్ కానీ అది ఎంతో ఈ కర్మేటర్లలో కూడా మన ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో డిజైన్ చేస్తున్నాం ఇంకా ముఖ్యంగా నేను మళ్ళీ వారం పది రోజుల ఈ డ్రోన్ ఏదైతే కెమెరా ఉండదు మరి ఆ కంపెనీలందరూ కూడా మాట్లాడినా దానికి చాలా డిమాండ్ ఉన్నది వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిపోతాను ఆపరేటర్ కూడా దాదాపు ఒక రెండు వందల మూడు వందల మందికి వాళ్ళ ఉద్యోగాలు అవసరం ఉన్నాయని చెప్పి కలిస్తే నేను నెక్స్ట్ పది పదిహేను రోజుల లోపల ఆ డ్రోన్ ఎట్లయితే ఆపరేట్ చేయాలి దానికి బాగా డిమాండ్ ఉంది మార్కెట్లో కాబట్టి దానికి ఈ గవర్నమెంట్ నుంచి కూడా కొంత సబ్సిడీ ఉన్నది ఆ తర్వాత సబ్సిడీ కూడా ఇస్తారు దానికి ట్రైనింగ్ కూడా ఇస్తారు బాగుంటుందని చెప్పి అది కూడా ఆలోచిస్తున్నారు తప్పకుండా నా వంతు సహాయ శక్తులు గుర్తిస్తాను